మేడం లేరండి, బయటకెళ్లారు, సాయంత్రం వస్తారు. దయచేసి రేపు ఫోన్ చేసి రండి. ధన్యవాదములు. పిఏ టు మధురవాణి. నమస్తే.
వీడెవడే హలో అనగానే పాట అప్పచెప్పినట్టు అప్పచెప్పేసి ఫోన్ డిస్కనెక్ట్ చేస్తున్నాడు.
పన్నెండు అయిపోతుంది.
You don't worry, అవసరమైతే మీ హస్బెండ్ తో ఫైట్ చేసైనా రేపటి వరకు పోస్ట్పోన్ చేస్తా.
రాంగ్ సైడ్ వస్తావు, చస్తావు రేయ్. నీ అబ్బా కనబట్లేదా?
ఆ సైకిల్ వాడికి ఐదు వందలు.
లేవు, నా దగ్గర రెండు వందలే ఉన్నాయి.
అయితే ఓ పని చేయి, బండి ఇక్కడ పెట్టి ఇంటికి వెళ్ళి మూడు వందలు పట్టుకొచ్చి అప్పుడు బండి పట్టుకెళ్ళి.
కర్మరా నాయన, దగ్గరలోనే మా ఆవిడ ఆఫీస్ ఉంది, అక్కడికి పదండి ఇప్పిస్తాను.
ఇప్పుడు కరెక్ట్గా మాట్లాడా.
సరే.
మీరు రండి, డబ్బులు అక్కడ ఇప్పించేస్తాను.
ఉమా, ఓ మూడు వందలు ఉన్నాయా?
ఎందుకండి?
నా పిండం పెట్టడానికి. ఇదిగో ఈడెవడో గిరీశం అనే దరిద్రుడు పొద్దునే తగులుకున్నాడు.
గిరీశం అంటే ఈయనేనా?
ఈ ఎదవ ఏటీఎం కార్డులు వచ్చాక జేబులో అసలు డబ్బులు లేకుండా పోతున్నాయి. ఇదిగా ముష్టి ఎదవ, నీ ఐదు వందలు నీకు ముట్టాయిగా, ఇక బయలుదేరు బాబు, మాకు అవతల పనుంది, అర్జెంటుగా హాస్పిటల్కి వెళ్ళాలి.
నేను నీతో వచ్చినందుకు, నువ్వు నన్ను దరిద్రుడాన్ని తిట్టినందుకు ఈ ఐదు వందలు సరిపోయింది. మరి బయట ఆ సైకిల్ కూడా వాడికి ఇవ్వాల్సిన ఐదు వందలు.
This is too much.
మోగుతుంది చూసుకో.
ఎస్ డాక్టర్, మేము వచ్చేస్తున్నాం. ఉమా బయలుదేరు.
ప్లీజ్ వద్దండి.
ఇష్టం లేకుండా అబార్షన్ వద్దు శివకుమార్ గారు.
ఏంటి అబార్షనా? ఇది సైకిల్ గుద్దిన దానికన్నా పెద్ద తప్పు. ఏమా సెల్ ఫోన్ అలాగే పోలీసు వాళ్ళకి ఫోన్ చేసి ఇటు దోలు తీర్చేస్తాను.
అయ్యి బాబోయ్, కొంప ముంచేలా ఉన్నాడు.
Thanks అండి.
తప్పించుకోలేడు.
Thanks అండి, ఇష్టం లేని అబార్షన్ తప్పించినందుకు.
ఇష్టం ఉన్న కడుపులో ఉన్న బిడ్డను చంపటం మహా తప్పు. నిన్ను గాని అబార్షన్ చేయించుకోమని మళ్ళీ అడిగాడు అనుకో, వాడిని పిల్లలు పట్టకుండా ఆపరేషన్ చేయించుకోమని. బయట సైకిల్ వాడికి ఐదు వందలు ఇవ్వాలి ఇవ్వండి. ఇదిగోనమ్మా నీ సెల్ ఫోన్. వీలైతే లాయర్ మధుర వాడిని కలవండి.
Your honour, ఈ హత్య కేసులో నా క్లయింట్ నిర్దోషి. ఎస్ your honour, ముద్దాయి వాసు హతురాలు వాసవిని ప్రేమించిన మాట నిజం. పెళ్లి చేసుకుమని వెంటపడిన మాట నిజం. ఆమె ఉంటున్న హాస్టల్కి వెళ్లి హడావుడి చేసిన మాట నిజం. తనను పెళ్లి చేసుకోకపోతే ఆమెను చంపి తను చచ్చిపోతానని చెప్పిన మాట నిజమే. కానీ your honour, నా క్లయింట్ వాసవి మీదున్న పిచ్చి ప్రేమతో ఎలాగైనా ఆమెనే పెళ్లి చేసుకోవాలన్న పట్టుదలతో బెదిరించాడే కాని జూన్ పద్నాలుగు రాత్రి ఆమె గదికి వెళ్లలేదు. ఆమెతో వాగ్వివాదం జరగలేదు. పెళ్లికి ఒప్పుకోలేదనే ఉన్మాదంతో కత్తితో పొడిచి చంపనూ లేదు. Your honour, హతురాలి దగ్గర దొరికిన సాక్ష్యాలు కానీ ఆధారాలు కానీ ముద్దాయిని నిర్దోషనే చెప్తున్నాయి. That's all your honour.
Any questions mister public prosecutor?
Yes your honour. See mister Vasu, ఎవరూ లేని అనాథ హాస్టల్లో ఒంటరిగా ఉంటుందని వాసుని ప్రేమించావు, అవునా?
అవునండి.
ఆమెను పెళ్లి చేసుకుంటానన్నావు, అవునా?
అవునండి.
హాస్టల్కి వెళ్ళి అందరి ముందు హడావిడి చేశావు, అవునా?
నిజమే సార్.
జూన్ పద్నాలుగు రాత్రి ఆమె రూముకి వెళ్ళావు, అవునా?
లేదండి.
ఆమెను పెళ్లి చేసుకోమని గొడవ పడ్డావు, అవునా?
లేదండి.
మాట వినలేదన్న కసితో ఆమెను కత్తితో కసాకసా పొడిచి చంపావు, అవునా?
లేదు లేదు లేదు.
ఎస్ your honour, ఆమె రూముకి వెళ్ళాడు. తన మాట వినలేదన్న ఆవేశంలో ఉన్మాదిలా మారాడు. వాసవిని హత్య చేసి సాక్ష్యాధారాలు మాయం చేసినా భగవంతుణ్ణి మోసం చేయలేడు your honour. హత్య జరిగిన రోజు రాత్రి హతురాలతో జరిగిన పెనుగులాటలో ముద్దాయి బ్రాస్లెట్ జారి పడింది. ముద్దాయిని పట్టించింది. That's all your honour.
No your honour, my beloved P P గారు ఓ ఎలిబిని సృష్టించి నిర్దోషిని దోషిగా చూపే ప్రయత్నం చేస్తున్నారు. ఆ బ్రాస్లెట్ వాసవి పుట్టినరోజుకి నా క్లయింట్ బహుమతిగా ఇచ్చింది. దానికి సాక్ష్యం జానకి.
బర్త్డే పార్టీ ఎక్కడిస్తున్నావే? ఇవాళ అన్నిటికీ లీవ్ పెట్టి నీ పార్టీ కోసమే వచ్చాను.
Many happy returns of the day. This is for you.
Please నన్ను డిస్టర్బ్ చేయకు. నేను ప్రేమించే టైం నాకు లేదు. లైఫ్ లో ఫుల్ఫిల్ చేయాల్సిన రెస్పాన్సిబిలిటీస్ నాకు చాలా ఉన్నాయి.
ఒక్కసారి I love you చెప్పు, నీ బాధ్యతలను నేను తీసుకుంటా.
ఏంటి వీడు?
కనీసం ఆ బ్రేస్లెట్ అన్నా తీసుకోవే. నాకే గనుక ఇలా గిఫ్ట్లు ఇచ్చే వాళ్ళు ఉంటే రోజుకి పది సార్లు I love you చెప్తాను తెలుసా? Best of luck. అదండి జరిగింది.
That's all your honour, you can go.
బలమైన సాక్ష్యాధారాలు లేనందువల్ల ముద్దాయిని నిర్దోషిగా నమ్ము.
నో your honour, ప్రేమించలేదన్న ఉన్మాదంతో ఒక స్త్రీని దారుణంగా హత్య చేసిన ఈ ముద్దాయి నిర్దోషిగా విడుదల కావడానికి వీల్లేదు.
అబ్జెక్షన్ your honour, ఈ కేసుకి లాయర్ మధురవాణికి ఏ సంబంధం లేదు.
Objection overruled.
Thank you your honour.
You can proceed.
See mister
Vasu.
V for Vasu.
ఏ ప్రభా, ఇంకోసారి నా జోలికి రాకు.
ఈ బ్రేస్లెట్ మీద వి అనుంది, అంటే వాసు. నీకోసం కొనుక్కున్నావునా?
అవును madam.
Note this point your honour, నీ ప్రియురాలి పేరు కూడా వాసవి కావడం, ఆమె పేరులోనూ వి ఉండడం నీకు కలిసి వచ్చింది. Don't worry, ఇప్పుడు వరుసగా ప్రశ్నలు వేస్తాను. పాఠం చెప్పినట్టు అవును కాదు ఏదో ఒక సమాధానం చెప్పాలి.
Okay madam.
అయితే అవునని, కాకపోతే కాదని మాత్రమే చెప్పాలి.
ఓకే మేడం, త్వరగా మొదలు పెట్టండి.
మంచి ఉత్సాహంగా ఉన్నావు, బాగా ప్రిపేర్ అయినట్టున్నావు. అయితే ఫస్ట్ క్వశ్చన్, జూన్ పద్నాలుగు రాత్రి వాసవి రూమ్కెళ్ళావు అవునా?
అవును.
నేను నిన్ను పెళ్లి చేసుకోను, పెళ్లి చేసుకోను, పెళ్లి చేసుకోను.
ఆమెను పెళ్లి చేసుకోమని బలవంతం పెట్టావు అవునా?
అవును.
ఒప్పుకోలేదన్న కసితో కత్తితో పొడిచి హత్య చేశావు. That's it your honour. Remuneration తీసుకుని పాఠం నేర్పిన క్లయింట్ తరపు లాయర్ కమిషన్ తీసుకుని అదే పాఠాన్ని వరుస క్రమంలో పీపీ గారు అప్పచెప్పినప్పుడే ఇద్దరు నల్లకోటు న్యాయవాదులు హంతకుణ్ణి గాడ్ చేస్తున్నారనిపించింది. లాయర్, హంతకుడు, ఓ క్రైమ్. ఇది స్టోరీ. ఎస్ your honour, ఇండియాలో యావరేజ్ లైఫ్ స్పాన్ అరవై సంవత్సరాలైతే ఆడవాళ్ల జీవన సగటు మాత్రం నలభై సంవత్సరాలే. కట్నం బరువని కడుపులోనే స్త్రీ శిశువులను చంపేస్తున్నారు. ముక్కు పచ్చలారని బాలికలు కామాంధుల కర్కసత్వానికి బలైపోతున్నారు. టీనేజ్ విద్యార్థులు చాలా మంది డిప్రెషన్ కు గురై ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. టీనేజ్ దాటిన అమాయకురాళ్లను ప్రేమ పేరుతో వీడిలాంటి ఉన్మాదులు చంపేస్తున్నారు. పెళ్లి తర్వాత వరకట్న చావులు ఉండనే ఉన్నాయి. ఆడవాళ్లని అన్యాయంగా చంపేస్తున్నారు. ఇప్పటికే ఫిమేల్ సెక్స్ రేషియో తొమ్మిది వందలకు పడిపోయింది. పరిస్థితి ఇలాగే కొనసాగితే ప్రతి ఇద్దరు మగవాళ్లకు ఒక స్త్రీ ఉండే పరిస్థితి వస్తుంది. జాతి నూట యాభై సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోతుంది. మళ్లీ కన్యాశుల్కం వస్తుంది. ఇదేనా మనం కోరుకున్న అభివృద్ధి? వీడికి వేసే శిక్ష వీడిలాంటి ప్రేమోన్మాదులకి వణుకు పుట్టించేలా ఉండాలి. That's all your honour. Gireesham, ఎప్పటి కన్యాశుల్కం? ఎక్కడ గిరీశం? ఎప్పుడు రావడం, పెద్ద ఆపద నుండి రక్షించడం, పైగా నా దగ్గరికి వెళ్ళమనడం.
అవును మేడం, గిరీశం గారు మా తమ్ముడికి కూడా హెల్ప్ చేశారు.
మీ తమ్ముడి పేరు వెంకటేశం కాదు కదా?
అవును మేడం.
ఆనాటి కుహానా సంస్కర్త గిరీశం పేరు పెట్టుకున్నా చాలా గొప్ప పనిచేశారు. ఈయనెవరో చిత్తశుద్ధి ఉన్న సంస్కర్తలా ఉన్నారు. ఓసారి కలిసి అభినందించాలి. Okay, next come to the point. నీ సంగతేంటుమా? మీ వాళ్ళందరికీ కౌన్సిలింగ్ చేస్తా, హ్యాపీగా ఇంటికెళ్ళిపోతావా?
సమస్య రిపీట్ కాదని గ్యారంటీ ఏంటి madam?
There you are Gauri. స్త్రీని మార్కెట్లో వస్తువులా వెలకట్టే సమాజం ఉన్నంతకాలం అయితే వరకట్నం, కాకపోతే కన్యాశుల్కం. తగిలే రాయి ఏదైనా కావచ్చు, దెబ్బ మాత్రం స్త్రీలకే. మారాలి, మన యాటిట్యూడ్ మారాలి. మార్పు మనతోనే, ఒక ఉమ్మతో, ఒక గౌరితో, ఒక మధురవాణితోనే మొదలవ్వాలి. ఈ రోజు ఉమ్మ కడుపులో ఆడపిల్ల సమస్య, దానికి పరిష్కారంగా ఏ విడాకులో ఇప్పించి కడుపులో పిల్లను బతికించుకోవచ్చు. రేపు ఇంకో సుమ, ఎల్లుండి మరో రమ. ఎంతమంది ఎంతమందికి విడాకులు ఇప్పించగలం?
ఏం చేయాలో చెప్పండి మేడం.
ఉద్యమించాలి, ఇన్ఫాంట్ కిల్లింగ్ మీద తిరగబడాలి. ఓ ప్రభంజనం సృష్టించి కడుపులోనే స్త్రీ శిశువును హత్య చేయడాన్ని సమూలంగా నిర్మూలించాలి. నా శక్తిని తోడుగా ఇస్తాను. ఆర్గనైజేషన్ అగెనిస్ట్ ఇన్ఫాంట్ కిల్లింగ్ అనే సంస్థను స్థాపించి గత పదేళ్లుగా ఎన్నో కేసుల్ని పరిష్కరించాం. నువ్వు కూడా ఈ సంస్థలో పార్టిసిపేట్ చేసి ఎందరో స్త్రీలు మృతులు కాకుండా కాపాడాలి. నీకు తెలియకుండా ఏ ఆడ శిశువు అన్యాయంగా కడుపులోనే చావకూడదు.
మేడం, ఈ ఉద్యమంలో నన్ను కూడా చేర్చుకోండి.
That's the spirit. Uma, ఈ రోజు నుంచి నువ్వు ఇక్కడే ఉండొచ్చు. నీ డైవర్స్ లీగల్ ప్రొసీడింగ్స్ అన్నీ నేను చూసుకుంటాను.
మరి బ్రిగేడ్లో నీ జాబ్?
రిజైన్ చేస్తా.
ఓకే మేడం, మరి ఇంకా వెళ్ళొస్తాం.
సి గౌరీ, గిరీశం గారు ఎక్కడుంటారు?
నమస్తే. ఫైవ్ హండ్రెడ్, ఒక వంద తక్కువ.
అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్కి తీసుకెళ్లి ఈవిడ చేయవలసిన పనులు చెప్పండి.
అలాగే madam.
Smoke kills the feel. పొగ అనుభూతిని చంపేస్తుంది. క్యా బాత్ హై.
దమ్ము దమ్ముకి వచ్చే ఫీలింగ్ ముందు ఈ ఫీలింగ్ లెక్క.
వావ్, వర్షంలో సుందరి పొగ తాగని పెదాలకు ఇస్తానంటోంది ఓ hot kiss. Wow, sexy.
Cigarette సే భీ గరం రహతా క్యా?
Wow, tempting. Don't spend money for smoking. I like it. Smoking ఖర్చు మానేస్తే వర్షంలో డాన్సా?